ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అమావాస్య రోజు ఇలా గనక చేశారు అంటే మీ కోరిన కోరికలు తీరటమే కాకుండా మీకున్న ఉద్యోగ సమస్యలు కావచ్చు, ఆర్థిక సమస్యలు కావచ్చు, సంఘంలో గౌరవం, పేరు ప్రతిష్టలు అన్నీ వచ్చి తీరుతాయి. సహజంగా ఈ రెమెడీ మనందరికీ తెలుసు. కాకపోతే ఒక క్రమ పద్ధతిగా మనం చాలామంది చేయలేరు. ఎందుకని చేయలేరు అంటే ఒక రోజు చేసి మళ్ళా రెండో రోజు మర్చిపోతూ ఉంటారు, కుదరక బిజీ లైఫ్లో వదిలేస్తూ ఉంటారు. అలా కాకుండా మీకు ఒక అనారోగ్య సమస్య ఉన్నా, లేక ఆర్థిక ఇబ్బందులు ఉన్నా, సంఘంలో పేరు ప్రతిష్టలు మీకు కావాలన్నా, మీరు కోరుకున్న జీవితం మీకు లభించాలన్నా, మీరు ఈ చిన్న క్రియ నమ్మకంతో కొన్ని రోజుల పాటు ఆచరిస్తే తప్పకుండా మీకు ఫలితం వచ్చి తీరుతుంది. చాలా చిన్న రెమెడీ, కాకపోతే నమ్మకంతో ఆచరించాలి. ఎందుకనంటే కనిపించే ప్రత్యక్ష దైవం సూర్య భగవానుడు. అటువంటి సూర్య భగవానుడిని ఆరాధన చేయటం వల్ల విశేష ఫలితాలు కలుగుతాయని గత వీడియోలో మనం చెప్పుకున్నాం. అందులో భాగంగా మీరు చేయవలసింది ఏంటంటే అమావాస్య రోజు మీరు సూర్య భగవానుడికి అర్ఘాన్ని ఇవ్వాలి. అర్ఘం ఇచ్చేటప్పుడు రాగి పాత్రలో నిండా నీళ్లు తీసుకుని దాంట్లో ఒక మందార పువ్వు, అలాగే ఎండుమిరపకాయ విత్తనాలు, ఎండుమిరపకాయ గింజలు అంటారు కదా, అవి వేయండి. దీంతో పాటుగా కొంచెం కుంకుమ వేసి ఆ నీళ్లతో సూర్యభగవానుడికి అర్ఘాన్ని ఇవ్వండి. ఇలా క్రమం తప్పకుండా అమావాస్య రోజు మొదలుపెట్టి కొన్ని రోజుల పాటు వదలకుండా మీ సమస్య తీరే వరకు మీరు ఇస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఆ సూర్య భగవానుడి యొక్క కరుణ మీ పైన కలిగి మీకు ఎలాంటి కోరికలున్నా తీరి తీరుతాయి. ఎందుకనంటే అమావాస్య తిథి రోజు సాక్షాత్తు సూర్య భగవానుడు పుట్టినరోజు. అందువల్ల ఆ రోజు మీరు మొదలుపెట్టి చేయటం వల్ల ఆ సూర్య భగవానుడు ప్రీతి చెంది మీ కోరికలు వెంటనే తీర్చి తీరతాడు. కాకపోతే ఏంటంటే నమ్మకం ఉండాలి. రెండవది, భగవంతుడు ఎప్పుడిస్తాడు అనే సందేహం వదిలేసి నేను చేస్తున్నాను, సూర్య భగవానుడి యొక్క కరుణ నా పైన కలుగుతుంది, నాకు ఆరోగ్యాన్ని ఇస్తాడు, అలాగే ఉద్యోగంలో ప్రమోషన్లు ఇస్తాడు, లేక ఉద్యోగాన్ని ఇస్తాడు, ఆర్థికంగా అభివృద్ధి చెందేట్టు చేయగలడు, అలాగే నాకు సంఘంలో గౌరవం, పేరు ప్రతిష్టలు, రాజ్యాధికారాన్ని ఆయన ఇచ్చి తీరతాడు అని చెప్పి దృఢ సంకల్పం చేసుకుని నమ్మకంతో ఆచరించండి. అది ఒక రోజా రెండు రోజులు కాకుండా మినిమం మండలం రోజులు తగ్గకుండా, ఇంకా మీకు తీవ్రమైన సమస్య అయితే 90 రోజులు తగ్గకుండా చేయండి. ప్రతి అమావాస్యకి మాత్రం తప్పకుండా చేయాలి. ప్రతిరోజు అమావాస్య రోజు మొదలుపెట్టి ఇలా 41 రోజులు తగ్గకుండా చేయండి. ఇంకా తీవ్రమైన సమస్య ఉంటే కనుక 90 రోజులు చేయండి. తప్పకుండా మీకు ఫలితం వచ్చి తీరుతుంది. ఎంతోమంది ఆచరించారు. ఈరోజు మేము చాలా హ్యాపీగా ఉన్నాము అన్నారు. అయితే మొదలుపెట్టి చేసేటప్పుడు అర్ఘాన్ని ఇచ్చేటప్పుడు ఓం గురుని సూర్య ఆదిత్యోం, ఓం గురుని సూర్య ఆదిత్యోం అనే యొక్క మంత్రాన్ని చదువుతూ మీరు మనసులో అర్ఘాన్ని ఇవ్వండి. ఇలా చేస్తే మరింత ఫలితం మీకు కలిగి హ్యాపీగా ఆనందంగా ఉండగలుగుతారు. ఓం నమః శివాయ.
నా పేరు సౌజన్య అండి. 2019లో JKR గురువు గారిని కలవడం జరిగింది వ్యాపారం కొరకు. మాకు చెప్పిన 45 డేస్కే గురువుగారు ఒక పేరు ఇచ్చారు, శ్రేష్ఠ ఆయిల్స్ అని. ఆ పేరు నమ్ముకొని గురువుగారు చెప్పిన అన్నీ నమ్ముకొని చేయడం వల్ల ఇవాళ కోట్లు సంపాదిస్తున్నాం. రీసెంట్గా 3 కోట్లు పెట్టి ప్లేస్ కూడా కొనడం జరిగింది. లగ్జరీగా కారు, ఎంతైనా డబ్బులు సంపాదిస్తున్నాం, ఎంతైనా ఖర్చు పెడుతున్నాం. గురువుగారు చెప్పిన ప్రకారం ఇంకా అంచెలంచెలుగా ఎదగాలని గురువుగారు దీవించినందుకు కృతజ్ఞతలు.